హలో అండి, welcome back to Mi inta na vanta channel. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేస్తున్నానండి. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మనం ప్రెషర్ కుక్కర్ పెట్టుకుందామండి. అందులోకి సరిపడా ఆయిల్ అలాగే సరిపడా నెయ్యి వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము బిర్యానీలోకి ఇంగ్రీడియంట్స్ వేసుకుంటాం కదా, అవన్నీ వేసుకోవాలండి ఒక్కొక్కటిగా. ఇలా బిర్యానీ దినుసులన్నీ మనము బాగా వేయించుకోవాలండి. ఆ తరువాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అంతా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. అందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకుంటే బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి తగినంత. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత లైట్గా చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఈ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. ఇలాగా అల్లం వెల్లుల్లి అలాగే ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మనం టొమాటోస్ వేసుకోవాలండి. టొమాటోస్ కొంచెం ఎక్కువ ఉంటే మనకి టమాటో రైస్ అంటే చాలా బాగుంటుందండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి, తొందరగా టొమాటోస్ కుక్ అవ్వడానికి. చూసారు కదండి, ఇలాగా టొమాటోస్ అన్నీ బాగా కుక్ అయిన తర్వాత మనము సరిపడా కారము, అలాగే గరం మసాలా, ఇంకా జీరా పౌడర్, అలాగే ధనియాల పౌడర్ అన్నీ వేసుకొని సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మనము బాగా మిక్స్ చేసేసుకొని ఒక 5 to 10 minutes ఆ పచ్చివాసన అనేది పోయిన తర్వాత మనము నానబెట్టుకున్నటువంటి రైస్ వేసుకోవాలండి. నేనైతే 4 కప్స్ రైస్ తీసుకున్నానండి. ఆ 4 కప్స్ రైస్కి మనము 5 కప్స్ వాటర్ తీసుకోవాలండి. మనము ఇప్పుడు రైస్ కుక్కర్లో రైస్ ఎట్లా వండుకుంటామో 4 కప్స్కి 8 కప్స్ వాటర్ పోస్తాం. అట్లా ఈ టమాటా రైస్కి పోయకూడదండి.
4 కప్స్ రైస్ తీసుకుంటే 5 కప్స్ వాటర్ తీసుకోవాలి. ఒక 1 కప్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. మనము ఎక్కువ పోసేస్తే మొత్తం మెత్తగా అయిపోతుందండి రైస్ అనేది, బాగా పొడి పొడిగా రాదనమాట. కాబట్టి మనము ఎన్ని కప్స్ తీసుకుంటే రైస్ ఒక్క కప్పు ఎక్స్ట్రా తీసుకోవాలండి వాటర్ అనేది. అలా అయితేనే రైస్ అనేది పొడి పొడిగా బాగా వస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఒక నిమ్మ చెక్క పిండుకోవాలండి, ఇంకా బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట రైస్ అనేది. ఇప్పుడు మనమైతే విజిల్కి పెట్టేద్దామండి. విజిల్ అనేవి మనకి ఒక 3-4 వస్తే సరిపోతుందండి, ఉడికిపోద్ది అన్నం మొత్తం బాగా. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you.